దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ మరి ఈ సమయంలో మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి ఈ సమయంలో లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఒక ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుచు వచ్చెను. గాని అతడు కొంతకాలం ఒప్పకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకున్నట్లు ఆమెకు న్యాయం తీర్తునని తమలో తాము అనుకొనెను. హల్లెలూయా. మంచిది. మరి ఈ ఈ వాక్య భాగంలో యేసు ప్రభు మరి ఆ శిష్యులతో మాట్లాడుతూ విసుకక నిత్యము ప్రార్థన చేయటానికి ఒక ఉపమానం చెప్పింది. ఇక్కడ ఫస్ట్ మాటలో వారు విసుకక నిత్యం ప్రార్థన చేయటానికి. ఈనాడు విసుకక ప్రార్థన చేయాలంటే చాలా కష్టమైన పని. కొన్ని రోజులు ప్రార్థన చేస్తాను, కొన్ని రోజులు మానేస్తాను. కానీ ఇక్కడ యేసు ప్రభు నిన్ను నన్ను కోరుకునేది ఏంటంటే విసుకక ప్రార్థన చేసేవారముగా మనం ఉండాలి. ఆ విసుకక ప్రార్థన చేసినప్పుడు దేవుని దగ్గర నుంచి మనం జవాబులు పొందుకునే అవకాశం ఉన్నది. మరి ఆ విసుకక ప్రార్థన చేయడం ఎలా అంటే ఆయన ఒక ఉపమానం చెప్తాను. మరి దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టకయు ఒక న్యాయాధిపతి ఒక ఊళ్ళో ఉన్నాడు. మనందరికీ తెలుసు ఈ మాటలు. అయితే ఆమె వచ్చి మాటి మాటికి నాకున్న ప్రతివాదికి న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చిందట. కానీ కొంతకాలం ఒప్పకపోయాను. అయితే యేసుప్రభు ఎందుకు ఈ ఈ మాటలు ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నాడంటే, ఆమె మాటి మాటికి ఆ అన్యాధిపతి దగ్గరికి వచ్చి నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చమన్నదట. ఇక్కడ ఎందుకు అంటే మాటి మాటికంటే మనం కూడా మాటి మాటికి జవాబు వచ్చేదాకా ప్రార్థన చేయాలని ఆ ఉద్దేశం గ్రహించాలని ఇక్కడ రాస్తూ ఉండే. ఇంకొక మాట ఏమిచ్చిందంటే తరచుగా అన్నాడు. ఇక్కడ తరచుగా అడుగుతూనే ఉన్నదట ఆమె సమస్య తీ తీరంత వరకు తరచుగా. ఒక మూడు విషయాలు ఇక్కడ ప్రత్యేకంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ తరచుగా వచ్చి, మరి ఇంకొక మాట మాటి మాటికి వచ్చి గోజాడకున్నట్లు. ఆమె మాటి మాటికి ఎట్లా ఆ అన్యాధిపతిని అడిగింది. ఇప్పుడు మనం కూడా మాటి మాటికి ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి. జవాబు ఇక రాదు అని అనుకున్నా కూడా ఇక్కడ ఏమంటానంటే విసుకకుండా మనం ప్రార్థన చేసి ఉంటే ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడట. హల్లెలూయా. కాబట్టి మాటి మాటికి మరి ఆ అన్యాధిపతిని ఈ విధవరాలు అడగడం ద్వారా గోజాడమని పెట్టి ఇంకా గోజాడుతుందట. ఈనాడు గోజాడు ఎవరన్నా ప్రార్థన చేస్తాంట, గోజాడుతూ ఉన్నది, మాటి మాటికి అడుగుతూ ఉన్నది, తరచుగా వస్తుంది దేవుని సన్నిధికి. ఆ అన్యాధిపతి దగ్గరికి ఆమె ఎట్లా తరచుగా వస్తూ ఉన్నదో మనం కూడా నువ్వు తరచుగా యేసయ్య దగ్గర ప్రార్థన చేయాలని దేవుని యొక్క ఉద్దేశాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తాను. కనుక అట్లా చేస్తే ఖచ్చితంగా ఆ అన్యాధిపతి ఆ ఆ విధవరాలి మాట ఆలకించిండు, ఆమెకే న్యాయం తీరుతున్నాని తనలో తాను నిర్ణయం చేసుకున్నట. కాబట్టి అన్యాధిపతి అట్లా నిర్ణయం చేసుకుంటే మరి జీవము గల దేవుడు, మరి న్యాయమంతుడైన దేవుడు నీ ప్రార్థన ఎందుకు వినడు అని ఇక్కడ యేసు ప్రభు జ్ఞాపకం చేస్తాడు. కనుక ఈరోజు నుంచి ప్రభు నేను విసుకకుండా ప్రార్థన చేస్తా. కొన్ని రోజులు కొంతమంది ఏం చేస్తారంటే ఒక మనవి కొన్ని రోజులు చేసిన తర్వాత మళ్ళీ దాన్ని విడిచిపెడతారు, మళ్ళీ చేస్తారు. అట్లా కాకుండా దేవుడు ఇచ్చేదాకా చేయాలని ఆయన ఒక ఉద్దేశం. అందుకే ఇక్కడ విసుకకుండా ప్రార్థన చేయాలని ఆనాడు శిష్యులకు ఈ యొక్క ఉపమానం చెప్పింది. ఈనాడు నీవు నేను విసుకక ప్రార్థన చేసి మనం అడిగినవి పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మరొక్కసారి నీకు జ్ఞాపకం చేస్తాను, నాతో మాట్లాడతాను. కనుక ఈరోజు తీర్మానం చేసుకుందాం, విసుకకుండా గోజాడి మనం యేసయ్య దగ్గర ప్రార్థన చేయడానికి తీర్మానం చేసుకొని మనకు దేవుడు ఏదైతే ప్రార్థన చేసి దాన్ని పొందుకుని పొందుకున్న విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే అట్టి అద్భుతాన్ని మనం పొందుకుంటాం. అటువంటి కృప యేసయ్య మనందరికీ అనుగ్రహించలాగున ఈరోజే మళ్ళా ప్రారంభం చేసి విసుకకుండా ప్రార్థన చేయడానికి ప్రభా నాకు సహాయం చేయి అని మనం తీర్మానం చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల యేసయ్య నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఈ యొక్క ప్రభు అధ్యాయంలో నాయన లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయంలో మొదటి వచనంలోంచి కొన్ని మాటలు తండ్రి మా వారు అనగా శిష్యులు విసుకకుండా ప్రార్థన చేయాలని ఒక ఉపమానం చెప్పినాం. ఈనాడు చాలామంది ప్రార్థనలో విసుకుచున్నారు తండ్రి, ప్రార్థన చేయలేకపోతున్నారు, అయా ఉపవాసం ఉండలేకపోతున్నారు, ప్రార్థన చేయలేకపోతున్నారు. విసుకక ప్రార్థన చేయడానికి మంచి ప్రభావ వివరణ మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు. ఆ విధవరాలు ఎట్లా అన్యాధిపతి దగ్గరికి తరచుగా వెళ్ళిందో, గోజాడుతూ వచ్చిందో, మరి మాటి మాటికి వచ్చిందో, అలా మేము మాటి మాటికి గోజాడుచు నీ సన్నిధిలో ప్రార్థించే శక్తిని, అటువంటి ఆసక్తిని, అటువంటి అభిషేకాన్ని ప్రభా ఇగో ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ఈరోజు మళ్ళా తండ్రి నీ సన్నిలో విసుకక ప్రార్థన చేసి ఆ ఫలితాన్ని పొందే వరకు ప్రభువా నీ సన్నిలో కనిపెట్టి అభిషేకము దయచేయమని, అటువంటి ఆశ, అటువంటి పట్టుదల దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.